Israel Hamas మధ్య యుద్ధం మరింత ఉధృతమైంది. ఈజిప్టు సరిహద్దులోని Rafah లో Hamas ఉగ్రవాదులు నక్కి ఉన్నారని ముందు నుంచి చెబుతున్న Israel ఆ ప్రాంతంపై భీకర దాడులు మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే Israel సైన్యం చేసిన దాడిలో శరణార్థుల శిబిరంలో ఉన్న 45 మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్లలో చిన్నారులు ఉన్నారు. ఇప్పటికే Israel ని InternationalCourtOfJustice తీవ్రంగా మందలించింది. Rafah పై దాడులను తక్షణమే ఆపివేయాలని తేల్చి చెప్పింది. ఆ ఆదేశాలను లెక్క చేయకుండా Israel దాడి చేయడంపై అంతర్జాతీయంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంతకుముందు టెల్ అవీవ్పై Hamas ఉగ్రవాదులు బిగ్ మిసైల్స్ ను ప్రయోగించారు. ఆ దాడికి ప్రతీకారంగా Rafah పై అటాక్ చేసింది Israel. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ యుద్ధంపై గట్టిగానే చర్చ జరుగుతుంది. All eyes on Rafah hash tag తో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. నెటిజన్లతో పాటు పలువురు ప్రముఖులు ఇదే హ్యాష్ ట్యాగ్ తో వరుసపెట్టి పోస్టులు పెడుతున్నారు. వందలాది మంది పౌరులు గాయపడడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు Israel మాత్రం ఇదో దురదృష్టకర సంఘటన అంటూ ఓ ప్రకటన చేసి ఊరుకుంది. కేవలం తమ దాడుల వల్లే వీళ్లంతా చనిపోయారని చెప్పడం సరికాదని, కేవలం Hamas ని మాత్రమే లక్ష్యంగా చేసుకుని దాడులు చేసినట్లు స్పష్టం చేసింది. భారత్లోని ఇరాన్ ఎంబసీ ఎక్స్ వేదికగా ఓ పోస్టు పెట్టింది. All eyes on Rafah అక్షరాలు వచ్చేలా అక్కడ టెంట్స్ ని అరేంజ్ చేసి ఫోటో షేర్ చేసింది. Rafah పై దాడిని తక్షణం నిలిపివేయాలని అంతర్జాతీయ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను ఖాతరు చేయకుండా Israel దాడి జరిపింది. వాస్తవానికి దాడి జరిగిన తల్లల్ సుల్తాను ప్రాంతాన్ని సురక్షిత ప్రాంతంగా Israel ప్రకటించింది. దీంతో ఉత్తర మధ్య గాజా నుంచి కట్టుబట్టలతో తరలివచ్చిన పాలస్తీనియన్లు ఇక్కడ గుడారాలు వేసుకుని తలదాచుకుంటున్నారు. అలాంటి సురక్షిత ప్రాంతంపైనే Israel దాడి చేయడం గమనార్హం. తమ దాడిలో సామాన్య పౌరులు మృతి చెందడంపై నేతన్యాహు కూడా విచారం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఇజ్రాయేలీలకు వ్యతిరేకంగా ఉగ్రదాడులు అమలు చేస్తున్న ఇద్దరు Hamas నేతలు ఉన్నట్లు వచ్చిన ఖచ్చితమైన సమాచారం ఆధారంగానే ఆ ప్రాంతంపై తాము దాడి జరిపినట్లు Israel సైన్యం వెల్లడించింది. ఊహించని పరిస్థితుల కారణంగా జరిగిన ప్రమాదంలో గాజా పౌరులు మృతి చెందారని ప్రాథమిక దర్యాప్తులో గుర్తించినట్లు పేర్కొంది.